కృపాభరితుడా, మీ ప్రశస్తమైన ఘనమైన బలమైన ఉన్నతమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. మా దేశమును, మా రాష్ట్రమును తండ్రి, మా తెలుగు ప్రజలను దయచేసి మీరు కనికరించండి ప్రభా. మా దేశంలో క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న మా ప్రియ సహోదరులను సహోదరులను మీ పాదాల చెంతబెట్టి ప్రార్థిస్తున్నాను స్వామి. బిడ్డలు చాలా మంచివారు ప్రభా. వారి లోపట ఎవరో ద్వేషాన్ని పోశారు తండ్రి. నా తండ్రి, క్రైస్తవులంటే అసహించుకునే ఆ భావం వారిలో ఎవరో పుట్టించారు ప్రభా. భారతదేశము, దేశ ప్రజలు ఎంతో ప్రేమ కలిగిన వారు తండ్రి. దయచేసి ఆ ప్రేమను తిరిగి ఉత్పన్నము చేయండి ప్రభా. ఆ ప్రేమను తిరిగి ప్రారంభించమని ప్రార్థిస్తున్నాను. మీరే మహిమ పొందుకొనమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. July మాసం 13వ తారీఖు 2025 ఆదివారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం. ఇశ్రాయేలీయులందరూ సమాజముగా కూడి చూచుచుండగా యెహోవా బలిపీఠము ఎదుట నిలిచి తన చేతులు చాపి ప్రార్థన చేసెను. వింటున్న దేవుని బిడ్డలారా, సొలొమోను మహారాజు గారు ఇశ్రాయేలీయులు అందరూ సమాజంగా కూడి చూస్తూ ఉంటే బలిపీఠము దగ్గర నిలిచి తన చేతులు చాపి ప్రార్థన చేశాడు. ఈ రోజున ధూప వేదిక దగ్గర చేయు ప్రార్థన వేరు, బలిపీఠము దగ్గర చేయు ప్రార్థన వేరు. అనగా సొలొమోను మహారాజు బలిపీఠం దగ్గర నిలుచుండి ఆయన తన చేతులు చాపి ప్రార్థన చేశాడని ఇశ్రాయేలీల సమాజం అంతా కూడా చూసి కూడి చూస్తూ ఉన్నారు. ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలందరి కొరకు బలిపీఠము దగ్గర నిలబడి చేతులు చాపి ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా, నా ఎదురుగా కనిపిస్తున్న ఈ ప్రజలందరూ కూడా ఈ బలిపీఠపు అనుభవం లేకి రావాలి.
అందరూ పాప క్షమాపణ పొందాలి. తండ్రి, ఎవరెవరైతే చూస్తున్నారో, ఎవరెవరైతే ప్రార్థన వింటున్నారో వాళ్ళందరూ కూడా ఈ బలిపీఠపు అనుభవంలోకి రావాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేశాన్ని పరిపాలిస్తున్న రాజు దేశ ప్రజలు పాపం లేకుండా జీవించాలి అనే మంచి మనసు కలిగి ఉండాలి. ఈ రోజున దేశాన్ని పరిపాలిస్తున్న రాజులు ప్రియులారా, పాపాన్ని అరికట్టడం కాకుండా పాపమే చేయిస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ త్రాగుడికి ప్రజల్ని ప్రేరేపిస్తూ ఉన్నారు. ఏమంటే మాకు ప్రభుత్వానికి డబ్బులు రావాలంటే ఇదొక్కటే మార్గమునని. ప్రభుత్వం బాగుండాలన్నా, ప్రజలు బాగుండాలన్నా దేశంలో రైతు బాగుండాలి, రైతు బాగుండాలి. ఈ రోజున మన దేశంలో రైతు గారికి విలువ లేదు. రైతు పొలంలో పడి కష్టపడి ఎండ వాన గాలి అనకుండా కష్టపడి పంట చేసి పంటను తీసుకొచ్చి అమ్ముకుందామంటే దళారుల చేతిలో పడిపోయాది. దళారులు వారి ఇష్టం అంటే వారు ఎంత చెబితే అంతే. కొనేవాడు సిద్ధంగా ఉన్నాడు, అమ్మేవాడు సిద్ధంగా ఉన్నాడు. మధ్యలో దళారులు కమిషన్ కొట్టేస్తూ మొత్తానికి కొనేవాడు లాభపడుతున్నాడు, దళారి లాభపడుతున్నాడు, అమ్మే రైతే నష్టపోయి ఉసూరుమని వెనక్కి వచ్చేస్తూ ఉన్నాడు. దేశంలో రాసులు ప్రజలు పాపం చేయకుండా ప్రార్థించేవారుగా ఉండాలి. దేశంలో రాజులు తమ దేశానికి ఆధారమైన రైతులను ప్రోత్సహించాలి. వారికి అన్ని రకములైన సదుపాయములు కలగజేసి వారి చేత మంచి పంటలు పండించాలి. ఆ రీతిగా చేయాలి. అయితే ఇక్కడ మహారాజు బలిపీఠం దగ్గర నిలబడి అందరూ ఇశ్రాయేలుల సమాజం అంతా చూస్తూ ఉంటే చేతులు చాపి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సమాజంలో వృద్ధులు, పెద్దలు, పిల్లలు, పాలిచ్చే తల్లులు, గర్భిణీ స్త్రీలు, ఇలాగా ఎన్నో తెగలకు సంబంధించిన వారు, యవనస్తులు, యవనురాన్లు అందరినీ ఆయన దీవిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
దైవజనాంగమా, అటువంటి అనుభవము దేశ నాయకులకు, మన పట్టణ నాయకులకు, అధికారులకు ఆ విధమైనటువంటి సహృదయం, మంచి హృదయము రావాలి. ప్రియులారా, 13వ వచనం, తాను చేయించిన 5 మూరల పొడవును, 5 మూరల వెడల్పును, 3 మూరల ఎత్తును ఇత్తడి చప్పరమును ముంగిట ఆవరణమునందుంచి దాని మీద నిలిచి ఉండి సమాజముగా కూడి ఉన్న ఇశ్రాయేలీయులందరి ఎదుట మోకాళ్ళుని చేతులు ఆకాశం వైపు చాపి సొలొమోను ఇట్లని ప్రార్థన చేసెను. 13వ వచనంలో తాను చేయించినటువంటి ఇత్తడి చప్పరము ముంగిట ఆవరణం నందు ఉంచి దాని మీద నిలిచి ఉండి అని వాక్యము సెలవిస్తుంది. తాను వన్నెగల ఇత్తడితో చేయించినటువంటి ఆ చప్పరము 5 మూరల పొడవు, 5 మూరల వెడల్పు, 3 మూరల ఎత్తును గల అని వాక్యము సెలవిస్తుంది. నన్ను గమనించాలి. 5 మూరల పొడవు, 5 మూరల వెడల్పు అనేది ఈ లోకానికి సాదృశ్యమై ఉంది. 3 మూరల ఎత్తు అంటే పాతాళము, భూమి, పరలోకము, 3 లోకాలకు సంబంధించి ఉంది. అనగా తాను ఆ ఇత్తడి చప్పరము మీద నిలిచి, అంటే ఇత్తడి నాశనం లేని పదార్థము, నీటితోనూ మట్టితోనూ అగ్నితోనూ నాశనము కాకుండా ఉండేటటువంటి పదార్థము గనుక దాని మీద నిలుచుండి ఆయన ఇశ్రాయేలీయులందరి ఎదుట మోకాళ్ళుని చేతులు ఆకాశం వైపు చాపి సొలొమోను ప్రార్థన చేశాడు. ఇత్తడి చప్పరము మీద మోకాళ్ళుని యెహోవా వైపు చేతులు చాపి ఇశ్రాయేలీయులందరి కొరకు ప్రార్థన చేశాడు. ఎంత గొప్ప మనసున్న రాజు! వింటున్న దైవ జనాంగమా, తాను దాని మీద ఒక సింహాసనం వేసుకొని కూర్చున్న అడుగువారు లేరు. దాని మీద తివాసీలు పరుచుకొని ఆయన నిలబడిన అడుగువారు లేరు. అయితే ఆ ఇత్తడి చప్పరము మీద మోకాళ్ల మీద నిలబడి ఆకాశం వైపు చేతులెత్తి ఇశ్రాయేలీయులందరి కొరకు ప్రార్థన చేశాడు.
ఒక దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఈ రీతిగా అంటే తాను ఏమని ప్రార్థన చేశాడు అనేది కింది వాక్యాలు చదివితే మనకు అర్థమవుతుంది. యెహోవా ఇశ్రాయేలీయుల దేవ, హృదయపూర్వకంగా నిన్ను అనుసరించు నీ భక్తులకు నిబంధనను నెరవేర్చుచు కృపను చూపుచు నుండు నీ వంటి దేవుడు ఆకాశం మందైనను భూమి అయినను లేడు. నీ సేవకుడైన దావీదు అను నా తండ్రితో నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చి ఉన్నావు. నీవు వాగ్దానము చేసి దినమున కనబడునట్టుగా దానిని నెరవేర్చి ఉన్నావు. నీవు నా ముందర నడిచినట్లుగా నీ కుమారులను తమ ప్రవర్తన కాపాడుకొని నా ధర్మశాస్త్రము చొప్పున నడిచిన ఎడల ఇశ్రాయేలీయుల సింహాసనము మీద కూర్చుండువాడు నా ఎదుట నీకుండకపోడని నీవు నీ సేవకుడైన దావీదు అను నా తండ్రితో సెలవిచ్చిన మాట ఇశ్రాయేలీయుల దేవ యెహోవా దయచేసి నెరవేర్చుము అని ప్రార్థన చేశాడు. వింటున్న దైవ జనాంగమా, దేవుని పిల్లలు గమనించాల్సింది, ఇత్తడి చప్పరము మీద మోకాళ్ళుని అంటే తాను చేసేటటువంటి ప్రార్థన ఇత్తడిలాగా స్థిరమైనదిగా, అది చెడిపోనిదిగా, తిరిగి ఆ ప్రార్థన తన ఎదలోనికి వచ్చునట్లుగా కాకుండా ఆ ప్రార్థన దేవుని సన్నిధానంలోకి చేరాలి అనే ఒక చక్కటి ఉద్దేశం. మోకాళ్ళ మీద నిలబడి చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దైవ జనాంగమ, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా సొలొమోను చేస్తున్న కార్యాలు చూశాడు. ఒక రాజుగారు మోకాళ్ళ మీద నిలబడి చేతులెత్తి ప్రార్థిస్తున్నాడు అంటే అనగా ప్రజలందరూ దైవభక్తి విషయంలో అందరూ మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థించాలి అని చెప్పకనే తాను చెప్తూ ఉన్నాడు, వాళ్లకు నేర్పిస్తూ ఉన్నాడు. దేశ నాయకులు దేశానికి భక్తి నేర్పించాలి. అయితే ఈ రోజున చాలా మట్టుకు అధికారులు, ప్రభుత్వాలు, పరిపాలకులు ద్వేషాన్ని నేర్పిస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి. సొలొమోను గారు ఇత్తడి చప్పరము మీద మోకరించి చేతులెత్తి దేవునికి ప్రార్థన చేశాడు. ఆమెన్. 13వ వచనము పూర్తయ్యాది.